మాదిగ చర్మ డప్పు కళాకారుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో పెద్ద దోర్నాల మండలం ఎమ్మార్వో ఆఫీస్లో అలాగే మండలం పంచాయతీ ఆఫీస్ నందు తహసీల్దార్ పంచాయతీ సెక్రటరీ చేతుల మీదుగా రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు నల్లూరి నాగయ్య ఆధ్వర్యంలో పెద్ద దోర్నాల మండల అధ్యక్షులు కిషోర్ బాబు, ప్రకాశం జిల్లా అధ్యక్షులు బండూరి శామ్ మరియు చర్మకారులు డప్పు కళాకారుల చేతుల మీదుగా రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా పెద్దదోర్నాల మండలం ఎమ్మార్వో మాట్లాడుతూ చర్మకారులకు డప్పు కళాకారులకు ప్రభుత్వం పెన్షన్ ఎంతో ఇస్తున్నది, ప్రభుత్వం చాలా సహాయం చేసిందని చెప్పి ఆ సహాయాన్ని గుర్తుపెట్టుకోవాలని ఎమ్మార్వో డప్పు కళాకారులు కోరటం జరిగింది. అదేవిధంగా పంచాయతీ సెక్రటరీ మాట్లాడుతూ అర్హులైన డప్పు కళాకారులకు చర్మకారులకు ఖచ్చితంగా ప్రభుత్వం పెన్షన్ విడుదల చేసిన వెంటనే మేము పెన్షన్లు సరిచేస్తామని చెప్పడం జరిగిందని, అనంతరం డప్పు కళాకారుల ఇండియా వైస్ ప్రెసిడెంట్ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు నల్లూరి నాగయ్య మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు డప్పు కళాకారులకు పెన్షన్ ఇవ్వటం జరిగిందని వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగిందని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో చర్మకారులు పాల్గొనటం జరిగింది.
మాదిగ చర్మ డప్పు కళాకారుల పరిరక్షణ సమితి బ్యానర్లు ఈరోజు పెద్దదోర్నాల మండలంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము మన మేడం గారితో క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి డప్పు కళాకారులు, చర్మకారులతో పాటు టీడీపీ నాయకులు, మండల అధికార నాయకులు వచ్చి ఇక్కడ ఆవిష్కరించడం జరిగింది. మీ అందరి కృతజ్ఞత తెలుపుకుంటూ నేను ధన్యవాదాలు తెలుసుకుంటాను. మరి ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు నుండి ఎన్నో పాటుపడి ఉద్యమాన్ని ముందుకు తీసుకొస్తే రెండు వేల పంతొమ్మిదిలో ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు పింఛన్ల విషయమై విడుదల చేసి ఈనాడు పింఛన్లు తీసుకుంటున్నారంటే ప్రతి ఒక్క డప్పు కళాకారులు, చర్మకారులకు, మన ప్రియతమ నాయకులకు మనం ఎంతైనా రుణపడి ఉన్నాము. మన జాతి పట్ల ఎంతో మనకు ముందుకు తీసుకుపోయి.
ఈ డప్పు కళాకారులు, చర్మ కళాకారులు సంబంధించినటువంటి అందరికీ కూడా ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణకు వచ్చినటువంటి నుంచి నా చేతుల మీదుగా ఆవిష్కరించి తెలియజేసినటువంటి అధ్యక్షుల వారికి మరియు రాష్ట్ర అధ్యక్షుల వారికి అందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు. ఇది చాలా మంచి పరిణామం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఇదే కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఈ డప్పు కళాకారులు, చర్మ కళాకారులు పెన్షన్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మళ్ళీ చర్మ కళాకారులు, ఈ డప్పు కళాకారులు ఎవరైతే ఉన్నారో వారు అంతా కూడా ఎవరు ఇబ్బంది పడకూడదు, వారు వృత్తితో కుల వృత్తితో బతుకుతున్నటువంటి వారందరినీ కూడా ఎంతో కొంత సహాయం చేయాలన్న దృక్పథంతో వారికి పెన్షన్ మంజూరు చేయడం జరుగుతుంది. కావున ఎవరైనా పెన్షన్ లబ్ధిదారులు అయ్యండి ఇంకా పెన్షన్ పొందకుండా ఉన్నట్లయితే వారందరూ కూడా త్వరలోనే రానున్న రోజుల్లో ప్రభుత్వం ఇచ్చిన సూచనల మేరకు అర్హులైన ప్రతి ఒక్కరూ పెన్షన్లు అప్లై చేసుకోవాల్సిందిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నమస్కారాలు.